కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా మత్స్యకారులకు 20,000 రూపాయలు అందించిన సందర్భంగా కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద సీఎం చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రులు లోకేష్, కొల్లు రవీంద్ర చిత్రపటానికి వన్య కుల క్షత్రియుల సంఘం ఆధ్వర్యంలో పాలాభిషేకం చేశారు. అనంతరం వారు మీడియా సమావేశంలో మున్సిపల్ చైర్మన్ సెల్వరాజు, వన్య కుల క్షత్రియ సంఘ నాయకులు సాంబశివం, రాష్ట్ర సాధికార సమితి అధ్యక్షులు రాజు, కాణిపాకం వెంకటేష్, వన్య కుల క్షత్రియ స్టేట్ డైరెక్టర్ వేణులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కుప్పం నియోజకవర్గంలోని 4 మండలాల వన్యకుల క్షత్రియుల అధ్యక్షులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
இன்னொன்று கூட சொல், இன்னொன்று கூட சொல். இல்லை, இது போட்டுனுக்குறேன், இதுக்கு அதுக்கு ஒன்று போட்டுக்கிறேன் சார்.
ஆமா, ஏ நம்புவானா?
కాబట్టి దాన్ని ఆయన విజ్ఞప్తిగా వదిలేస్తా ఉన్నాం, చూసుకోవాలి. రెండోది, ఆయన సొంత ఎలక్షన్ మొన్న జరిగింది అసెంబ్లీ ఎలక్షన్లో, జనరల్ ఎలక్షన్లో ఆయన ప్రజలకు ఏ విధంగా ప్రలోభాలు పెట్టినాడు అనేది ఆయనకే తెలుసు. కొన్ని కోట్లు కుమ్మరించారు ఈడ. మేము దాని గురించి ఏం మాట్లాడడం లేదు. సోమవారం జరిగిన ఎన్నికల్లో ఒక్క రూపాయి టీ కూడా ఖర్చు లేకుండా ఒక ప్రజాస్వామ్యం గెలిచింది ఆ రోజు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, ఇక్కడ ఉన్నటువంటి ముఖ్య నాయకుల ఆశీస్సులతో ఆయన గెలిచినాడు తప్పితే ఇప్పుడు కూడా రెండు చేతుల్లో ఇట్లా మొక్కుతాడు. ఆయన దగ్గర ఉండేది 10,000, ఇది 5,000, ఇది 5,000, 10,000 ఆయన దగ్గర, వేరే ఏమీ లేదు. అటువంటి ఒక వ్యక్తి, సాధారణమైనటువంటి వ్యక్తి ఈరోజు మున్సిపల్ చైర్మన్గా ఎన్నుకోవడం ఆయనకు హర్షించకుండా ఆయన ఏదో బాధతో మాట్లాడడం ఇది సరికాదు. నువ్వు కూడా మా జాతి అంటా ఉన్నావు, మా జాతి వానికి ఇచ్చిన దానికి సంతోషపడాలి మీరు అటనే ఒకసారి మీకు తెలియజేస్తూ, ఈరోజు కొందరు మాట్లాడతారు వన్నికుల చేతి కోట అయిపోయింది. ఏం కోట, మా కోట కాలే, ఇది ఎలక్టెడ్, ఇంకా సెలెక్టెడ్ ఉంది. చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని అంత ఈజీగా వదలరు. మేము మా బలం కూడా ఉంది, మేము కూడా ఆయనకు తోడు ఉడత మారి ఉన్నాం. మేము ఆంజనేయుడిని కూడా చెప్పేదానికి లేదు, ఆయన రాముడైతే మేము ఉడతగా మేము ఇక్కడ వేలాదిగా ఉన్నాం మేము. కాబట్టి ఆయన మమ్మల్ని అంత ఈజీగా వదిలిపెట్టడు, మాకు అది తెలుసు. కొందరు కుప్పిగంతులు వేస్తారు, కొందరు వీళ్ళకి రాదంట నాకు వచ్చేసింది అంటాడు. ఎవరికి వచ్చిందో ఆయన డిసైడ్ చేస్తారు, దాని గురించి ఏం మాట్లాడడం లేదు. ఈరోజు మన సెల్లూరాజుకి వచ్చింది అనేది ప్రజాస్వామ్యంలో గెలుపు అనేది ఒక సామాన్య వ్యక్తి యొక్క గెలుపు, ఇది ఒక ఆదర్శం, దీన్ని తట్టుకోవాలి ఎవరైనా కూడా. కాబట్టి మేమందరూ కూడా అన్ని విధాలుగా తెలుగుదేశం పార్టీకి మా సహాయ సహకారాలు అందిస్తూ ఎప్పుడు కూడా రుణపడి ఉంటామనేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
తెలుగుదేశం పార్టీ ముందు మేనిఫెస్టోలో ఈ ఫిషర్మెన్స్ ఎవరైనా ఉన్నారో వాళ్ళకంతా కూడా 20,000 రూపాయలు ఎక్స్ట్రా ఇస్తామని, వేటకు పోయినప్పుడు వర్షాలు ఉన్నప్పుడు కూడా వాళ్ళకి తగిన 20,000 ఇస్తామని మాట ఇచ్చారు మేనిఫెస్టోలో. అదే విధంగా మొన్న వారం క్రితం చంద్రబాబు నాయుడు గారు దాన్ని అమలు చేసి వాళ్ళు రిలీజ్ చేయడం కూడా జరిగింది.
అంత ఏమో చూడ.
అందువల్ల రాష్ట్ర బీసీల తరఫున సార్కిను, లోకేష్ బాబుకి, డిప్యూటీ సీఎంకి, మా కొల్లు రవీంద్ర గారికి పాలాభిషేకం చేస్తున్నాం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు.
అన్నా, నేను చేయి కనిపిస్తాను అన్న. వచ్చేసిన పక్కకి. ఒక ఫోటోనే కదా.
పెద్దలకి అందరికీ, మన కులస్తులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇప్పుడు నన్ను మన వన్ని కుల చరిత్రలో మన చంద్రబాబు గారు నన్ను నమ్మి పదవి ఇచ్చి నన్ను ఒక రైతు బిడ్డగా ఉండి నన్ను ఇంత దూరం ఎత్తుకోవచ్చి ఈ మున్సిపాలిటీలో నాకు చైర్మన్గా ఎన్నుకున్నందుకు ఆయనకి నేను ఎప్పుడూ రుణపడి ఉంటానని ఆయన పాదాభివందనలు చేస్తూ నేను ఆయనకి రుణపడి నేను ఉండే వరకు అందరినీ కలుపుకొని మన కులస్తులు అందరినీ కలుపుకొని నేను పనిచేస్తానని హామీ ఇస్తున్నాను. అదే మన లోకేష్ గారికి, మన ఎమ్మెల్సీ గారికి, సురేష్ గారికి, మన పిఎస్ గారికి, నేను పేర్లు చెప్పలేదు, అందరికీ నేను రుణపడి ఉంటానని కోరుకుంటున్నాను. ఇంత బరువు బాధ్యతలు పెట్టి నాకు ఈ అవకాశం ఇచ్చిన చంద్రబాబు గారికి నేను ఎప్పుడు పనిచేసి ఈ కులస్తుల్ని అందరినీ కలుపుకొని ఏముంటేను నేను ఉన్నాను, మీరందరికీ సహాయం చేసి నేను చేతనైనంత పని చేస్తానని అందరికీ వేడుకుంటున్నాను.
వన్నికుల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
సోషల్ మీడియా మిత్రులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా తక్కువ టైంలో కుటుంబ సభ్యులందరూ వచ్చారు, వాళ్ళకి కూడా ప్రత్యేకంగా స్వాగతం పలుకుతూ, ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం, గత నెల రోజుల ముందు ఇక్కడే ఒక మున్సిపాలిటీ ఎలక్షన్స్ ముందు మీ ప్రెస్ మీట్లోనే ఇక్కడే కూర్చొని మా క్యాస్ట్ వాళ్ళందరూ కూడా, మా పెద్దలు, సీనియర్లు అందరూ, అధ్యక్షులందరూ కూడా కలిసి ఇక్కడే మీటింగ్ పెట్టి మాకు తగిన గౌరవం ఇవ్వాలి, మున్సిపల్ ఎలక్షన్లో మున్సిపాలిటీలో ఒకే ఒక వ్యక్తి మా పార్టీ తరఫున సెల్వరాజు గారు గెలిచారు, దయచేసి ఆయనకి చైర్మన్ ఇవ్వాలని మేమందరూ కూడా డిమాండ్ చేస్తూ పాటు సార్ని రిక్వెస్ట్ చేసి సార్కి లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. అందులో కంచర్ల శ్రీకాంత్ సార్ ద్వారా కానీ, పిఎస్ఎం ద్వారా కానీ, వీళ్ళ ద్వారా కూడా మేము హెడ్ ఆఫీస్ పంపించడం జరిగింది. మమ్మల్ని మా కోరికను మన్నించి మా మీద అభిమానంతో ఎప్పుడు కుప్పంలో 65,000 మెజార్టీ, 65,000 ఓట్లున్న వన్నికుల చిత్రులకి వాళ్ళకి ఏమొస్తుందిలే అంటే అది ఇతర పార్టీ వాళ్ళు అయితేనేమి, ఇతర క్యాస్ట్లు అయితేనేమి ఒక్కొక్క చోట ఒక్కో రకంగా మాట్లాడుతూ ఉన్న పరిస్థితిలో నిజంగానే మేమందరూ చాలా రుణపడి ఉండాలి చంద్రబాబు నాయుడు గారికి. మేమైతే ఆయన రిక్వెస్ట్ చేసాం, కానీ ఆయన మనసులో ఎప్పుడు చెప్తూనే ఉంటాడు, మేము నాకు వన్నికుల చత్రులు నాకు ఆ రోజు నుంచి నన్ను ఆదరిస్తున్నారు, వాళ్ళకి తగిన గౌరవం ఇస్తాను ఇస్తానన్నారు. కానీ మేము అనుకోలేదు ఇంత పెద్ద గౌరవం ఇస్తారని. నిజంగా మాకందరికీ చాలా సంతోషంగా ఉంది. ఎప్పటికీ ఆయన ఇప్పటికే కాదు, ఆయన ప్రాణం ఉండేంత వరకు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ఫ్యామిలీలో ఎవరు వచ్చినా కుప్పం కాన్స్టిట్యున్సీలో ఆయన వెనకనే మేము అందరూ వన్నికుల చత్రులు అందరూ ఇక్కడ ఉంటామనేసి మరొకసారి ప్రామిస్ చేస్తూ, ముఖ్యంగా మా సెల్వరాజ్ అన్న చాలా అమాయకుడు, చాలా ఏం తెలియని వ్యక్తి. మా వాళ్ళందరూ కూడా ఎప్పుడు ఆయనకి ఏం తెలియదు, పగా ప్రతీకారాలు ఏం తెలియదు. అలాంటి మున్సిపల్ చైర్మన్ అంటే మాకు అందరికీ గర్వకారణం. కొంతమంది అనొచ్చు ఏదో వాళ్ళకి ఇచ్చేసినారు ఫుల్ స్టాప్ పెట్టేస్తారని. ఏది ఏమైనా మా సెల్వరాజ్ అన్నని చైర్మన్గా ఎన్నుకొని చైర్మన్ పదవి కూర్చోబెట్టినందుకు చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడు జీవితాంతం జీవితకాలం రుణపడి ఉంటామని, అలాగే మా వన్నికుల క్షత్రియ సోదరులందరూ కూడా సెల్వరాజ్ అన్నని ఆదర్శంగా తీసుకొని మనమందరూ కూడా వాళ్ళ వాళ్ళ స్థాయిలో వాళ్ళు వాళ్ళు కష్టపడి పార్టీ కోసం మనము ఏదో రిజల్ట్ ఎదురు చూడకుండా, ఏదో అవుట్పుట్ కోసం ఎదురు చూడకుండా వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళ కష్టాలు పార్టీ కోసం పనిచేస్తూ ఉంటే ఎప్పటికైనా ఇలాంటి పదవులు ఇలాంటి గౌరవం పార్టీలో దక్కుతుందని మరొకసారి మిమ్మల్ని అందరూ తెలియజేసుకుంటూ, మనం ఇంకెప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారికి కానీ, లోకేష్ బాబు గారికి కానీ, ఇక్కడ లోకల్ అధిష్టానం కల్చరల్ శ్రీకాంత్ గారు కానీ, పిఎస్ఎం కానీ, సురేష్ అన్న కానీ అందరికీ కూడా మేమందరూ మా క్యాస్ట్ తరఫున కృతజ్ఞత తెలియజేస్తున్నాం. Thank you.
కార్మికులకు ప్రతి ఒక్కరికి కార్మికులందరికీ మేడే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు మా సెల్వనని 28వ తేదీ మన మున్సిపల్ చైర్మన్గా ఎన్నుకోవడం అంటే మా కులానికి గర్వించదగిన పదవి ఇచ్చారు. చంద్రబాబు నాయుడుకి అయితే రుణపడి ఉంటాం. ఇక్కడ ముఖ్యంగా ఏమంటే ఆ రోజు మేము వన్నికుల క్షత్రియ నియోజకవర్గ స్థాయిలో మా నాయకులు, మా యువకులు ప్రతి ఒక్కరూ ఆ రోజు ఇక్కడ వచ్చి మా వన్నికుల క్షత్రియకు చైర్మన్ పదవి ఇవ్వాల్సిందిగా మేము విజ్ఞప్తి చేయడము, ఆయన కంచర్ల శ్రీకాంత్ గారు అయితే ఏమి, పిఎస్ మునిరత్నం గారు అయితే ఏమి, సురేష్ బాబు గారు అయితే ఏమి, మండల పార్టీ అధ్యక్షులు, తెలుగుదేశం మండల పార్టీ అధ్యక్షులు 5 మంది అయితే ఏమి, ప్రతి ఒక్కరూ సహకారంతో మాకు చైర్మన్ ఇవ్వడం అయితే వాళ్ళ పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ వన్నికుల క్షత్రియ డెవలప్మెంట్ కావాలంటే తెలుగుదేశం పార్టీ ఒక్కటే డెవలప్మెంట్ చేస్తుంది. ఎందుకంటే ఎమ్మెల్యే పదవి కూడా ఇక్కడ ఏమో వైసీపీ వాళ్ళు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు, కానీ ఎమ్మెల్సీ కూడా అయ్యారు, కానీ ఇక్కడ ఇది చైర్మన్ పదవి కూడా ఇచ్చారు. వన్నికుల క్షత్రియ స్టేట్ చైర్మన్ ఇచ్చారు. ఇక్కడైనా ఒక్కరోజైనా ఈ కళ్యాణ మండపం మేము పూర్తి చేశాం. 2 కోట్ల స్థలం ఇచ్చి తెలుగుదేశం పూర్తి చేసింది. దానికి సున్నం కొట్టి ఊరికి రాయి పెట్టేదానికి ఆ రాయి బిల్లు కూడా ఇవ్వలేదు. అట్లాంటి దుస్థితిలో ఆయనకి చైర్మన్ అవసరమా? వాళ్ళు వన్నికుల క్షత్రియకి న్యాయం చేస్తారా? అదే చంద్రబాబు నాయుడు గారు అయితే మాకు 2 ఎకరాల భూమి ఇచ్చి మాకు 2 కోట్లు డబ్బులు ఇచ్చి మాకు కళ్యాణ మండపానికి ఇది ఇచ్చారు. అలాగే తంబిగానపల్లి దగ్గర 90 సెంట్లు స్థలం ఇచ్చారు. మాకు ఎంపీపీగా అవకాశాలు ఇచ్చారు, జెడ్పీటీసీగా అవకాశాలు ఇచ్చారు, వన్నికుల క్షత్రియ స్టేట్ డైరెక్టర్గా అవకాశాలు ఇచ్చారు. ఈ రోజు గుర్తింపు ఏ పార్టీలో అయినా ఉందంటే మన తెలుగుదేశం పార్టీలోనే వన్నికుల క్షత్రియ గుర్తింపు ఉంది. మేము డెవలప్మెంట్, నేను సాధారణమైన రోడ్డు పైన పనిచేసుకునే, సైకిల్ పనిచేసుకునే వ్యక్తి, నాకు ఎంపీటీసీ పదవి ఇచ్చారు. అలాగే ఆయన ప్రపోజల్గా మా భార్యని ప్రపోజల్గా నాకు ఎంత అవకాశం ఇచ్చారు, అలాగే స్టేట్ డైరెక్టర్గా ఇచ్చారు. ఇలాంటి అవకాశాలు ప్రతి ఒక్క అవకాశము వన్నికుల క్షేత్రకు ఏ పార్టీ ఇస్తుందంటే తెలుగుదేశం పార్టీ అని పూర్తి స్థాయిలో చెప్పగలుగుతాం. ఎవరు ఏమి ఇక్కడ ప్రతి ఒక్కరు పార్టీని నమ్ముకున్న ప్రతి ఒక్కరికి న్యాయం జరిగే పార్టీ ఏదైనా ఉంది అంటే తెలుగుదేశం పార్టీ అని చెప్పగలుగుతున్నాం. అలాగే సోషల్ మీడియా, ప్రింట్ మీడియా కానీ, మన ఎలక్ట్రానిక్ మీడియా కానీ మా కులం తరపున కుమార్ గారు ఉన్నారు కాబట్టి మా అందరి తరపున మా కోఆర్డినేటర్గా, మా కులం తరపున నియోజకవర్గ కోఆర్డినేటర్గా ఆయన నియమించాలని ప్రతి ఒక్కరిని వేడుకుంటూ ఆయనకు అవకాశం ఇవ్వమని చెప్పి ఇచ్చేస్తున్నాను. Thank you.
సోమవారం మన కుప్పం మున్సిపాలిటీలో మున్సిపల్ చైర్మన్ ఎన్నిక జరిగింది. రాష్ట్రం మొత్తం కుప్పం మీదే దృష్టి ఉండింది. గతంలో వైఎస్ఆర్సీపీ చేసిన అరాచకానికి వాళ్ళు అరాచకం చేసి చైర్మన్ గెలిస్తే కొద్ది కాలంలోనే మళ్ళా రిపీట్ అయింది. వైఎస్ఆర్సీపీ చైర్మన్ రిజైన్ చేయటం, ఆ అదృష్టం కుప్పంలో వన్నికుల క్షత్రియులకి వరించడం చాలా సంతోషకరము. అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యంగా ఆయనకి కృతజ్ఞతలు తెలుపుతూ ఆయన పాదాలు నమస్కారం చేయాలి మేము మా వన్నికుల క్షత్రియులంతా. ఎందుకంటే ఇంత కష్టకాలంలో కూడా ఇంతమంది వన్నికుల క్షత్రియులు ఉంటే గతంలో కూడా చాలామంది ఇక్కడ మన పిఎస్ మునిరత్నం సార్ కానీ, మనోహర్ సార్ కానీ ఎంపీపీలు జడ్పీటీసీలు చేశారు వన్నికుల క్షత్రియుల్ని. అదేవిధంగా ఈ 2 సంవత్సరాల కాలంలో ఒక young dynamic leader Kancharla Srikanth MLC గారు ఇక్కడ విచ్చేసి ఇంకొక అడుగు ముందు వేసి మన మున్సిపల్ చైర్మన్కి వన్నికుల క్షత్రిలో చేయాలనేసి కంకణం కట్టి పిఎస్ మునిరత్నం గారితో ఒప్పించి కంచర్ల శ్రీకాంత్ గారు ఈరోజు మన వన్నికుల క్షత్రియులకి ముద్దుబిడ్డగా ఈరోజు నిలిచారనేసి ఈ మీడియా ముఖంగా ఆయనకి నమస్కారం పెడుతున్నాను. అదేవిధంగా వైఎస్ఆర్సిపి భరత్ మొన్న మాట్లాడాడు. ఏమయ్యా భరత్, నువ్వు చేసింది ఏం పని? మున్సిపల్ ఎలక్షన్లో నీవు ప్రగల్భాలు పెట్టలేదా? కేసులు పెట్టలేదా? మమ్మల్ని అంతా అరెస్ట్ చేయలేదా? రౌడీలు తీసుకొచ్చి మున్సిపాలిటీ వదిలి దౌర్జన్యం చేసిన వ్యక్తి ఈరోజు ఏ విధంగా మాట్లాడతావనేసి ఈ సభాముఖంగా నిన్ను నిలదీస్తున్నాను. భరత్ గారు, నేను కూడా వన్నికుల క్షత్రియ పగల్బాలు పలికి ఈరోజు వన్నికుల క్షత్రియుల చైర్మన్ అయితే ఈరోజు ప్రగల్భాలు పలుకుతూ తప్పుడు ప్రచారాలు చేస్తున్నావా? ఇదేనా నువ్వు వన్నికుల క్షత్రియ నీవు అనేసి ఈ సభాముఖాన్ని నేను నిలదీస్తున్నాను. అదేవిధంగా ఎల్లకాలం మా ప్రాణం ఉన్నంత వరకు చంద్రబాబు నాయుడు వెనకాలే ఉంటాం వన్నికుల క్షత్రియులు అనేసి ఈ సభాముఖంగా మేము ప్రమాణం చేస్తున్నాం. అదేవిధంగా ప్రెస్ మీడియా సోదరులు కూడా మీరు బాగా ఆలోచించాలి. మా సోదరుడు మున్సిపల్ ఎన్నికలో మొట్టమొదటిగా సెలెక్ట్ చేసిన వ్యక్తి ఈ సెల్వరాజు మున్సిపల్ కౌన్సిలర్గా ఈ రోజు అదే వ్యక్తి ఈ రోజు చైర్మన్ అయినాడు. ఈ మున్సిపల్ చైర్మన్ కంటే నిజంగానే చంద్రబాబు నాయుడు పుణ్యం, అదేవిధంగా కంచర్ల శ్రీకాంత్ గారు పుణ్యం, ఎమ్మెల్సీ పిఎస్ మునిరాజు గారు పుణ్యం అనేసి ఈ సభాముఖంగా నేను తెలియపరుస్తున్నాం. అదేవిధంగా మా వన్నికుల సోదరులు కూడా చెప్తున్నాను, వైఎస్ఆర్సీపీ వన్నికుల సోదరులకు కూడా ఈ రోజు మీరు ఆలోచించండి. వైఎస్ఆర్సీపీలో ఉన్న వ్యక్తులు కూడా ఈ రోజు తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చి 10 మంది వచ్చినారంటే మీకు కూడా బుద్ధి జ్ఞానం ఉండాలి, మారాలి. మీరు కూడా మారి అందరూ కలిసికట్టుగా పనిచేస్తాం రాండి, మనం అందరూ ఒకటిగా ఉంటాం, మనం చంద్రబాబు నాయుడు వెనకాల ఉంటాం. చంద్రబాబు నాయుడే దేవుడు, చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి. ఈ రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు నాయుడు గారే కావాలనేసి మనమందరూ ఒకే తీర్మానం చేస్తామనేసి ఈ మీడియా ముఖాన్ని హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా భరత్ గారు చెప్తున్నారు, అయ్యా భరత్, నువ్వేం చెప్పావు? మా క్యాంపులో ఉండే ఇద్దరును కూడా ప్రగల్భాలు పలిపి తీసుకుపోయినా అంటావు. నీ చేతకానితనం. అక్కడక్కడ టీ అంగడి గారు ఏం చెప్తున్నారంటే భరతే తెలుగుదేశానికి ఇద్దరు ముగ్గురు పంపించారనేసి మాట్లాడుతున్నారు. జాగ్రత్త, నువ్వు చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడేంత మాత్రాన నిన్ను వదిలే ప్రసక్తే లేదు. 2029లో కూడా నువ్వు ఇదే గతి, మళ్ళా నువ్వు హైదరాబాద్ పోయి చేరే పరిస్థితి వస్తాయనేసి నిన్ను హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి అందరికీ నాకు నమస్కారాలు.